అందరికీ నమస్తే. నేను మీ Jeshwitha. అండ్ ఈరోజు స్పెషల్ ఏంటి? Can you guess anyone? So ఈరోజు వినాయక చవితి. హ్యాపీ వినాయక చవితి. ఏందక్కో ఇంత జల్దీ చెప్తున్నావు అంటారా? కొంచెం టైం పట్టింది లేండి వీడియో ఎడిటింగ్ కోసం. అండ్ పూజ అయితే ఫుల్ ఖుషిగా జరిగిపోయింది, మా హస్బెండ్ చేసిండు కాబట్టి. అండ్ ఇక్కడ నేను మాత్రం పాశం ఇంకా తుమ్మి కూర చేస్తున్నా దేవుడికి. ఇంత లేట్గా పోస్ట్ చేస్తున్నాను ఏమనుకోకండి. అండ్ పాశం అంటే నాకు ఫుల్ ఇష్టం, నాకు నచ్చినట్టు చేసుకుంటున్నా నేను. ఇదే ప్రాసెస్లో వేయాలని లేదు, నాకు ఎట్లొచ్చో నేను అట్లా చేస్తున్నా. అండ్ మమ్మీ ఏదో ప్రాసెస్ చెప్పింది, అయితే అస్సలు గుర్తు లేకుండా నాకు, ఏదో చేసేస్తున్నా చూడండి. అంటే ఫైనల్ మాత్రం సూపర్గా ఉంది టేస్ట్ అయితే. నేను ఒక్కదాన్ని ఏం తినలేదు లేండి, మా హస్బెండ్ కూడా తిన్నాడు. And he is very well. <laughs> And ఇక్కడ డ్రై ఫ్రూట్స్ని ముందే వేయించుకోవాలి, కొంచెం గోల్డెన్ కలర్ రావాలన్నమాట ఈ డ్రై ఫ్రూట్స్. నేనైతే గార్నిష్ కోసమే ఇవి వేయిస్తున్నా. ఏందక్క గింత ఓపెన్గా చెప్తున్నా అనుకుంటున్నారా? పర్లేదులేండి, మీరే కదా. అండ్ ఇక్కడ వేయిపోయినట్టున్నాయి, మాడనీయకురి, కొంచెం మారుతున్నాయి అవి. అండ్ పక్కకు తీసేసుకొని బెల్లం వేసుకోండి, ముందే తురిమి పెట్టుకునేది అయితే నేను. అండ్ బెల్లం ఎంత సన్నగా తురుముకుంటే అంత వాటర్లో తొందరగా డిజాల్వ్ అయిపోతుంది. అండ్ ఇక్కడ బెల్లం పాకం అంటే కొంచెం వాటర్లో కలిసిపోతే చాలు, ఒక బాయిల్ వస్తే చాలు మనకి. అండ్ ఇందులో కొన్ని వాటర్ పోసుకోండి. మీకు కొంచెం పల్చగా కావాలంటే ఎక్కువ వాటర్ పోసుకోండి, మాకు పల్చగా ఏమొద్దు అంటే తక్కువ పోసుకోండి. నాలాగనే కావాలంటే ఒక చెంబడు పోసుకోండి, ఒక కప్పు దానికి ఒక చెంబడు నీళ్ళు పోసుకోండి. నేనైతే అట్లనే చేసిన. అండ్ కొన్ని డ్రై ఫ్రూట్స్ ఇయ్యనట్టున్నా చూడుర్రి వీడియో హడావిడిలో. అండ్ ఇవైతే నేను కొంచెం ముందే చేసి పెట్టుకున్నాను అనమాట. అవి చాలా పెద్ద ప్రాసెస్, నాకు నచ్చని ప్రాసెస్ అదొక్కటే. అండ్ బాయిల్ అయిపోయింది కదా, అందులో మనం ముందే చేసి పెట్టుకున్న ఉండ్రాలు వేసేసుకోండి. ఇవి ఉండ్రాలు అంటారా దీన్ని ఏమంటారో నాకు కూడా తెలియదు. అండ్ అవి వేసుకున్న తర్వాత ఒక్క బాయిల్ రావాలి, ఇది కొంచెం ఉడకాలన్నమాట, కొంచెం పిండిది కదా, ఉడికేంత వరకు మంచిగా కలిపేసుకోండి. ఇది కూడా ఒక బాయిల్ రావాలి, సేమ్ యాజ్ it is బెల్లం ఎట్లా వేసినాక బాయిల్ వచ్చిందో ఇది కూడా అట్లనే రావాలి. అండ్ వచ్చేసింది అప్పుడే. అండ్ ఇక్కడ మనం ఒక బౌల్ తీసుకోండి ఈ టైంలోనే, తీసుకొని అందులో గోధుమ పిండి వేసి కొన్ని వాటర్ పోయండి. గోధుమ పిండి లమ్స్ లేకుండా కలిపి ఇలా పోసుకోండి. అండ్ కొంచెం థిక్ అవుతుంది మన పాశం అనేది, చాలా టేస్టీగా ఉంటుంది. దీన్ని బియ్యం పిండితో కూడా చేస్తారంట, నేనైతే ఎప్పుడు ట్రై చేయలేదు. మమ్మీ మాత్రం వీట్ ఫ్లోర్తోనే చేసేది, నేను కూడా అలాగే చేసా. అండ్ అలా ఇది కూడా కొంచెం మసలాలి, ఇది మసిలితే మన డిష్ అయిపోయినట్టే. గ్యాప్లో 2 ఇలాచీలు కూడా వేసుకోండి, నేను చూపించడం మర్చిపోయా.
అండ్ అది బాగా బాయిల్ రావాలి. అలా ఎంత మసులుతే అంత బాగుంటుంది. అలా అని అడుగు అంటే దాకా చేయకండి. ఇది మీడియం ఫ్లేమ్లోనే చేసుకోవాలి, అప్పుడే మస్తు టేస్ట్ ఉంటుంది. అలా బాగా కలిపేశాక లాస్ట్లో కొంచెం నెయ్యి. ఇదే మెయిన్ మెయిన్ ఇంగ్రీడియంట్. ఈ నెయ్యి వల్ల ఎంత బాగుంటుందో టేస్ట్ అసలు. నేనైతే ఒకప్పుడు అసలు నెయ్యి అంటేనే ముట్టుకోకపోయేదాన్ని. ఇప్పుడైతే ప్రతి దాంట్లో నెయ్యి వేసుకొని తింటున్నా. స్వీట్స్లో తప్పితే అసలు నాకు నెయ్యి రైస్లో అస్సలు ఇష్టం ఉండేది కాకుంటుండే. కానీ పచ్చడిలో నెయ్యి లేనిది అస్సలు తినాలనిపించట్లేదు. అండ్ పాశం అయితే రెడీ అయిపోయింది. ముందు చెప్పినట్లుగానే గార్నిష్ కోసమే డ్రై ఫ్రూట్స్ వేయించిన అని చెప్పిన కదా, లాస్ట్ గార్నిష్ చేసేసిన. And Pasham ready. And next తుమ్మి కూర చేసుకుంటున్నా. ముందే పచ్చిమిరపకాయలు వేయించుకోవాలి. అండ్ నేను ఆయిల్ లేకుండా వేయించిన, ఫస్ట్ డ్రై రోస్ట్ చేసిన. మన మీద వడకుండా ఉండాలంటే ఫస్ట్ ఇట్లా రోస్ట్ చేసుకొని తర్వాత ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసి వేయించుకోండి. ఈ కర్రీ ఏమంటారు, ఆ తుమ్మి కూర ఉంటుంది కదా, అది ముందే తీసి పెట్టుకొని ఆకులాకులు దాన్ని ఏమంటారు ఉడకబెట్టుకోవాలి. కూరని ఉడకబెట్టి వాటర్ అంతా స్క్వీజ్ చేసి పక్కకు పెట్టుకోండి. అండ్ రోట్లో చేస్తున్నాను నేను ఇది. కొంచెం ఆ పచ్చిమిరపకాయలు వేసి కొంచెం దొడ్డుప్పు వేయండి, టేస్ట్ ఇంకా బాగుంటుంది దొడ్డుప్పుకి. వేసిన తర్వాత అది దంచండి బాగా. కొంచెం కచ్చపచ్చ అయిన తర్వాత చింతకాయ లేదు కాబట్టి చింతకాయ పచ్చడి చేస్తారు మనకి, ఆ పచ్చడి కొంచెం వేసిన మా అత్త పంపించిందనమాట. అండ్ అది కూడా దంచేసుకొని కర్రీ లీవ్స్ ఉన్నాయి కదా, అవి కూడా దంచేయండి. దంచిన తర్వాత లాస్ట్ తాలింపు పెట్టేసుకుంటే మన తుమ్మికూర పచ్చడి రెడీ. అండ్ తాలింపు కోసం ముందే నూనె పెట్టుకొని అది కొంచెం హీట్ అవ్వగానే ఎండుమిర్చి, ఆవాలు, జీలకర్ర ఇవే. అండ్ కరివేపాకు వేసుకోండి. ఇవి వేయంగానే కరివేపాకు నాకు చాలా ఇష్టం కాబట్టి నేను కొంచెం ఎక్కువనే వేసుకున్నా. అండ్ కరివేపాకు కొంచెం వేయంగానే పసుపు వేసుకోండి. పసుపు కొంచెం అయితే సరిపోతుంది. అండ్ కథం మన తుమ్మికూర పచ్చడి రెడీ. వేడి వేడి అన్నంలో ఈ తుమ్మికూర పచ్చడి వేసుకొని కొంచెం నెయ్యి వేసుకొని తింటే అబ్బా ఉంటుంది, సూపర్ ఉంటుంది. అసలు వేరే కర్రీసే అవసరం ఉండదు. మళ్ళీ చేసినప్పుడు కూడా వీడియో తీస్తాను నేను. And thanks for watching. Please do subscribe.